నామున వందనాలు. ప్రైజ్లాడండి. కొద్ది మాటలు వాక్యం వినే ముందు ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, నాకు ఇచ్చిన కృపను బట్టి, ఎవరికి లేని ఆధిక్యత, ప్రేమ, సంతోషము, అనురాగం మాకు దయచేసిన విధాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42, 43, 44 వచనంలో మనము జ్ఞాపకం చేసుకుందామండి. అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన యందు ఎడతెగక యుందుమని వాక్యంలో మనము గమనిస్తున్నాం. మరి 43వ వచనంలో సూచక్రియలు, మహత్కార్యములు అపోస్తుల ద్వారా జరుగునని వాక్యంలో మనము గమనిస్తున్నాం. 44వ వచనంలో ఏమనుందంటే, విశ్వాసులందరినీ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సముష్టిగా ఉంచుకొనిరి. విశ్వాసులందరూ అంటే విశ్వాసం, దేవుని యందు నమ్మకం, దేవుని యందు ప్రేమ ఆయనలో ఉన్నవారికి దేవుడు ప్రతిదీ కూడా అనుగ్రహిస్తాడని మరి వాక్యంలో చెప్పబడింది. మరి మార్కు సువార్త 5వ అధ్యాయంలో 25వ వచనంలో ఒక స్త్రీ గురించి ఉన్నదండి, రక్తస్రావం గల స్త్రీ గురించి. మరి ఆమె విశ్వాసంతో దేవుణ్ణి అడిగింది. అడిగినప్పుడు మరి అక్కడ మరి వాక్యంలో చెప్పబడింది రీతిగా, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానదానమై పొమ్ము అని వాక్యంలో చెప్పబడింది. మనలో విశ్వాసముగా కూడి ప్రార్థన చేస్తే, దేవుణ్ణి స్తుతిస్తే, దేవుణ్ణి ఆరాధిస్తే, అందరము కూడి మరి ఆయనకు ప్రార్థన చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడని వాక్యంలో మరి చెప్పబడిందండి. మనం ఏదైనా మనము విశ్వాసంతో అడిగితే ప్రతిదీ కూడా మనకు పరలోకమున్న దేవుడు మనకు సహాయం చేస్తాడని అక్కడ వాక్యంలో చెప్పబడింది. అదే విధంగా యెషయా 28వ అధ్యాయము ఒక మాట మనం చూసుకుందామండి. 16వ వచనంలో చూద్దామండి. ప్రభువైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాది అయిన రాతిని చేసిన వాడను నేనే, అది పరిశోధించిన రాయి, మూలకు తలరాయి, బహు స్థిరమై ఉన్నది, అమూల్యమైన రాయి, అని అక్కడ వాక్యములో చెప్పబడిందండి. విశ్వసించిన వారందరూ కలవరపడరు అని వాక్యములో చెప్పబడింది. విశ్వసించిన వారందరూ కలవరపడరు అని ఉందండి. మరి విశ్వాసంతో దేవుని అడిగినప్పుడు వారిలో కలవరం ఉండదు, భయం ఉండదు, దిగులు అనేది ఉండదు. మరి విశ్వాసంతో దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకు అనేక అనేక అవసరతలు అనేకమైనవి మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. మనము మనలో మరి విశ్వాసంతో అడగకుంటే భయం అనేది ఉంటుంది. దేవుణ్ణి ఏదైనా మనము ఆయనలో ఉండి, మనము ఆయనలో నమ్మకం ఉండి విశ్వాసంతో అడిగితే దేవుడు ప్రతిదీ మనకు అనుగ్రహించునని మరి అక్కడ వాక్యంలో మనకు చెప్పబడినట్టుగా ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.